బిడ్డలారా, అపోస్తలుడైనటువంటి పౌలు గారు గలతీ అనేటువంటి సంఘానికి వెళ్ళి సంఘానికి ఒక లేఖ రాస్తూ ఉన్నారు. ఏమని రాస్తున్నారంటే, ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఈ యొక్క తొమ్మిది లక్షణాలు గూర్చి పౌలు గారు గలతీలకు రాస్తూ ఉన్నారు. గతంలోనే ఈ యొక్క ఆత్మఫలంలో కొన్ని లక్షణాలు మనము ధ్యానించుకున్నాం. ఈ రోజున మనం చెప్పుకునేటువంటి లక్షణం ఏమిటంటే సమాధానం అనేటువంటి లక్షణాన్ని గురించి మాట్లాడుకుందాం. దేవుని ద్వారా రక్షింపబడిన వ్యక్తి కలిగి ఉండేటువంటి లక్షణాలు. దేవుని యొక్క ఆత్మను పొందుకున్న తర్వాత ఒక వ్యక్తిలో ఉండవలసినటువంటి లక్షణము సమాధానాన్ని కలిగి ఉండాలి. ఆ యొక్క వ్యక్తి సమాధానాన్ని కలిగి ఉంటాడు. ఆత్మచేత రక్షింపబడిన వ్యక్తి, దేవుని చేత రక్షింపబడిన వ్యక్తి సమాధానాన్ని కలిగి ఉంటాడు. సమాధానము రెండు రకాలుగా ఉంటుంది. ఒకటేమో ఆత్మ సంబంధమైనటువంటి సమాధానము, ఇంకొకటేమో శరీర సంబంధమైనటువంటి సమాధానం. ఆత్మ సంబంధమైన సమాధానం ఏంటంటే దేవునికి మనిషికి మధ్య సమాధానము, దేవునితో మనిషి కాంటాక్ట్లో ఉంటాడు. శరీర సంబంధమైనటువంటి సమాధానము ఏంటి అంటే మనిషికి మనిషికి మధ్య సంబంధము, సమాధానం. మొదటిగా మనకు కావాల్సింది భౌతిక సంబంధమైనటువంటి సమాధానం కావాలి. ఆ తర్వాత ఆత్మ సంబంధమైనటువంటి సమాధానంలోనికి మనం వెళ్తాం. భౌతికమైన సంబంధమైన సమాధానం లేనిదే ఆత్మ సంబంధమైనటువంటి సమాధానాన్ని మనము పొందుకోలేము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, భౌతిక సంబంధమైనటువంటి సమాధానము లేకుండా దేవుని సన్నిధిలో మనం దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోలేము. మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో దేవుడు అంటారు, ఇంకొక చోట నువ్వు దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు నీ అర్పణ
కావున నీవు బలిపీఠము వద్ద అర్పణములు అర్పించుచుండగా నీకు నీ సహోదరునికి విరోధమేమైనను కలదని జ్ఞాపకము వచ్చిన యెడల
ఐదో అధ్యాయము ఇరవై మూడో వచనం,
అక్కడ బలిపీఠము ఎదుటనే
ఇంకా పైనుంచి చదవండి, ఇరవై రెండు నుంచి. నేను మీతో చెప్పినదేమనగా, తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడును విమర్శకులోనగును, తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును, ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును. కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణము అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనను కలదని నీకు జ్ఞాపకము వచ్చిన యెడల అక్కడ బలిపీఠం ఎదుటనే నీ అర్పణము విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధాన పడము, అటు తర్వాత వచ్చి నీ అర్పణమును అర్పించుము. నీ ప్రతివాదితో నీవు నీవును త్రోవలో ఉండగానే త్వరగా వానితో సమాధాన పడుము. లేని యెడల ఒకవేళ నీ ప్రతివాది నిన్ను న్యాయాధిపతికి అప్పగించును. చాలండి. మొదటిగా మనము దేవుని సన్నిధిలోకి వచ్చేటప్పుడు సమాధాన పడాలి. సమాధాన పడకపోతే మనం చేసే ప్రార్థన కూడా ఉపయోగము లేదు. ఇంపార్టెంట్ అయినది సమాధానం. నాన్నగారు ప్రార్థనలో ఉన్నప్పుడు, రక్షణ పొందేటప్పుడు మొదటిగా ఎంతో ప్రార్థన చేస్తూ ఉన్నారు. చాలా మూడు రోజులు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రార్థన చేస్తున్న దేవుడు కనిపిస్తున్నారు కానీ మాట్లాడట్లేదు. ఏదో ఒక అడ్డు కనపడతా ఉన్నది. ఒక ముగ్గురు వ్యక్తులు అట్లా వచ్చి కనపడతా ఉన్నారట విరోధులు. ప్రార్థన చేస్తూ ఉన్నారు, చేస్తూ ఉన్నా కానీ వాళ్ళు తొలగిపోవట్లేదు. వాళ్ళ గురువు గారికి వెళ్ళి చెప్పినప్పుడు, అయ్యా అంతే కనపడతారు, క్షమాపణ దేవుని సన్నిధిలో క్షమాపణ అడుక్కో, నువ్వు వెళ్ళిన తర్వాత క్షమాపణ అడుక్కోవచ్చులే, మొదటగా ప్రభువా క్షమించు, వాళ్ళ మీద విరోధం పెట్టుకున్నాను ప్రభువా క్షమించని ప్రార్థన చేయంటే ఆ విధంగానే ప్రార్థన చేస్తున్నా వాళ్ళు కళ్ళ ముందు నుంచి తొలగిపోవట్లేదట. ఇక లాభం లేదు అని డైరెక్ట్గా ప్రార్థన నుంచి వెళ్ళిపోయి ఆ ముగ్గురిని సమాధానపడి వచ్చి ప్రార్థన చేసుకున్న తర్వాత దేవుడు పాపక్షమాపణ అనుగ్రహించారు. దేవునికి స్తోత్రం. మొదటిగా మనకు కావాల్సింది భౌతిక సంబంధమైనటువంటి సమాధానము. ఆ తర్వాత దేవునితో మనకి సమాధానము వస్తుంది. ఆత్మ సంబంధమైన సమాధానము తర్వాత మొదటిగా భౌతిక సంబంధమైనటువంటి సమాధానాన్ని కలిగి ఉండాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనకి దేవునికి మధ్యలో అడ్డు వచ్చేది ఏంటంటే అసమాధానము అడ్డు వస్తుంది. దేవునితో మనం మాట్లాడలేకపోవటానికి కారణము ఏమిటి అంటే అసమాధానము దేవునికి మనకి మధ్యలో ఉన్నదన్నమాట. ఏమండి, రెండవది ఏంటంటే ఆత్మ సంబంధమైనటువంటి సమాధానం.
మనిషికి దేవునికి మధ్య ఎందుకు అసమాధానం వచ్చిందని మనం గమనించినప్పుడు, సృష్టి మొదట్లో దేవుడు హవ్వ ఆదాముని సృజించారు. దేవుడు తినవద్దన్నటువంటి ఆ యొక్క ఫలాన్ని తిన్నందుకు వాళ్ళు ఏమండి, వాళ్ళల్లో దేవునికి వారికి మధ్య అసమాధానం వచ్చింది. అంతకుముందు రోజు డైలీ ఆదాము దగ్గరికి హవ్వ దగ్గరికి దేవుడు వచ్చి, ఆదాము హవ్వ ఏం చేస్తున్నారు, ఈరోజు ఏం చేశారు, ఇవి ఈరోజు ఏమేమి తిన్నారు అంటే, ప్రభువా ఈరోజు ఫలానా కాయలు తిన్నాం, లేకపోతే ఫలానా సింహంతో మాట్లాడాము, లేకపోతే ఆ జింకతో ఆడుకున్నాము, అది చేసాము ఇది చేసాము అని అంటున్నప్పుడు ఇవన్నీ కూడా సర్పం చూస్తూ ఉంది. చూస్తూ ఉంటే దేవునితో మంచిగా ఉండటం సర్పానికి ఇష్టం లేదు. ఏమండి, కొంతమంది ఉంటారుగా, మంచిగుంటే వారవలేరు, పచ్చగుంటే వారవలేరు, దాంట్లో పెట్రోల్ పోయాల్సిందే. ఏమండి, ఆ సర్పం చూస్తూ ఉంది, దేవునితో మాట్లాడుతూ వీళ్ళు సమాధానంగా ఉంటాం, దేవునితో మాట్లాడుతూ ఉంటే వీళ్ళల్లో ఎట్లా కొట్ట ఏదో ఒక సంబంధాన్ని కట్ చేయాలని దేవుడు తినవద్దన్న పండు తినమని చెప్పింది. దేవుడు లేని సమయంలో, ఆ సమయంలో దేవుడు అంటే ఆ యొక్క ఆదాము పడుకున్న సమయంలో ఆమె ఒంటరిగా ఉన్నప్పుడు, హవ్వ ఒంటరిగా ఉన్నప్పుడు సర్పము హవ్వ దగ్గరకు వచ్చి, దేవుడు ఇది మిమ్మల్ని తినొద్దన్నాడా, ఇది నిజమా అని ఒక డౌట్ పుట్టించింది. దేవుడు కూడా ఆయన స్వార్థం కోసం, అంటే మేము తింటే ఏదో బాగుపడిపోతాం, ఏదో ఇదైపోతాం, అందుకనే దేవుడు మిమ్మల్ని తినొద్దన్నాడు అన్నట్టుగా సర్పం మోసపుచ్చింది, ఏదేదో మాటలు చెప్పింది. ఆ యొక్క మాటలు చెప్పటం వలన నిజమే కాబోలని ఆమె తిని కొన్ని అతని భర్తకు ఇచ్చింది. ఒకటి కాదండి, దాంట్లో ఉన్న అక్కడ రాయబడి ఉంటుంది, కొన్ని ఫలాలు అతని భర్తకి ఆమె భర్తకి ఇచ్చింది అనమాట. ఇవ్వటం వలన దేవుడు తర్వాత ఒకసారి వచ్చారు, సాయంత్రం వచ్చి, ఏంటి ఆదాము ఎక్కడున్నావు అంటే, నీ మాట విన్నప్పుడు నేను దిగంబరినై ఉంటుంది కాబట్టి నేను దాక్కుని ఉన్నాను. దాక్కోవాల్సిన పని ఏంటి ఏమండి? దేవునికి విరోధమైనటువంటి పాపం చేశాడు. దేవుడు తినవద్దన్నటువంటి పండు తిన్నాడు. ఆ రోజు నుంచి దేవునికి మనిషికి మధ్య అసమాధానం ఏర్పడింది. ఆ అసమాధానమే ఏమండి చివరి వరకు ఉన్నది. ఆ తర్వాత యేసు ప్రభువే వచ్చి ఆ యొక్క అసమాధానాన్ని తొలగించారు. తండ్రి అయిన దేవునితో మనిషికి ఉన్నటువంటి అసమాధానాన్ని యేసు ప్రభు వారు దిగి వచ్చి సిలువ యాగం ద్వారా తొలగించి మనల్ని సమాధానపరిచారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, మనకి చాలామందికి రోగాలు ఉంటుంటాయి. కారణం ఏంటి? మనలో ఉన్నటువంటి బలహీనతలు, మనకున్నటువంటి ఆ యొక్క కోపము, ఆ యొక్క వాటిని బట్టి ఏమొస్తాయి? రోగాలు వస్తాయి. టెన్షన్ బట్టి బీపీ, షుగర్. కొంతమంది చెబుతుంటారు, నాకుండే టెన్షన్స్ బట్టి నాకు ఈ వయసులో షుగర్ వచ్చింది, బీపీ వచ్చింది, లేకపోతే నాకు ఎందుకు వస్తుంది, నేను తినే ఆహారం చాలా మంచి ఆహారం తింటాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో కూడా ఒక స్త్రీ దగ్గరికి, ఒక స్త్రీ యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చింది. మత్తయి సువార్తలో, మార్కు సువార్త ఆరు ఐదవ అధ్యాయము ముప్పై నాలుగు వచనం. పన్నెండు సంవత్సరాల నుండి రక్తస్రావ రోగం కలిగినటువంటి స్త్రీ యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చి ఆయన యొక్క వస్త్రపు చెంగు ముట్టిన తర్వాత బాగుపడింది. ఇప్పుడు యేసు ప్రభు వారు అంటున్నారు, అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను, సమాధానము గల దానివై పొమ్ము, నీ బాధ నివారణ నీకు స్వస్థత కలుగును గాక. దేవునికి స్తోత్రం. అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది, నువ్వు సమాధానము గల దానివై పొమ్ము. స్వస్థపరచబడిన తర్వాత మళ్ళీ సమాధానం ఏంటండి అని మీకు డౌట్ రావచ్చు. స్వస్థ స్వస్థత పొందింది, స్వస్థత ఆమెకు అవసరం, అది అయిపోయింది. మళ్ళీ సమాధానం ఏంటి ఏమండి? ఆమె చేసినటువంటి పాపాలు క్షమింపబడ్డాయి. దేవునికి స్తోత్రం. ఆమెకు ఆ యొక్క అస్వస్థత అనేది ఎందుకు వచ్చిందంటే ఆమె చేసినటువంటి పాపాలు, ఆమెకున్నటువంటి కోపమో, లేకపోతే ఆ యొక్క వ్యభిచార పాపమో, లేకపోతే దొంగతనమో, ఇంకే పాపం ద్వారా వచ్చిందో ఆ యొక్క పాపాన్ని కూడా దేవుడు తొలగించి తండ్రి అయిన దేవునితో సమాధానపరిచారు. ఆ యొక్క సమాధానం ఉంటే, దేవుడు కాపుదల ఉంటే ఇక మరి ఎన్నడూ కూడా ఆమెకి ఆ యొక్క వ్యాధి అనేది రాదు. దేవునికి స్తోత్రం. నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగునుగాక. దేవునికి స్తోత్రం. మన జీవితాల్లో కూడా మనకు కలిగినటువంటి భౌతిక సంబంధమైనటువంటి బాధలు వచ్చినట్టు ఎందుకు వచ్చినాయి అంటే మనకు చేసినటువంటి పాపాలే. ఇందాకలా మనం చదువుకున్నాం గలతీయులకు రాసిన పత్రికలో ఆత్మఫలం గురించి చదువుకున్నాం. దానిపైన శరీర కార్యాలు రాయబడి ఉంటుంది, దాన్ని కూడా చదవండి ఒకసారి. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేవనగా జారత్వమును, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు. ఏమండి ఏముంది? క్రోధం. కోపం ఉంటే రోగం ఉంటుంది.
కోపం ఉంటే ఏముంటుంది? కోపం వచ్చి నరాల దగ్గర చచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చాలామంది. ఏమంటే మాట్లాడుతూనే మాట్లాడుతూనే నాన్న చెబుతూ ఉంటారు, ఏదో కాని మాట ఒక ఆయన పలికాడట. ఏమండి అంత మాట అంటావని మంచం మీద నుంచి లేచాడు, అక్కడే నరాలు కట్ అయిపోయి తలలో కింద పడిపోయి చచ్చిపోయాడు. High B P. కారణం ఏంటి? మనిషిలో ఉన్నటువంటి క్రోధము. నయమాను వచ్చాడు ఎలీషా దగ్గరికి, కుష్ఠవ్యాధితో బాగు చేయబడాలని, స్వస్థత పొందాలని. ఎలీషా చెప్పాడు, నువ్వు వెళ్ళి యోర్దాను నదిలో ఏడు సార్లు మునిగిరా అంటే, ఏ మా ఊర్లో నదులు లేవా? ఏమండి, ఎందుకంటే నీట్గా ఉండేటువంటి నదులు ఉంటాయి. యోర్దాను నది చాలా మురికిగా ఉంటుందంటండి. చూచి వచ్చిన వారు చెప్పారు, ఆ యోర్దాను నది చాలా మురికిగా ఉంటుందంట. ఇంకో ఇంకా చాలా నదులు ఉన్నాయి. నైలు నది ఉన్నది, మంచిగా స్వచ్ఛంగా ప్రవహించే నదులు చాలా ఉన్నాయి. ఆ నదుల్లో మునగలేనా? ఈ మురికి నదిలో మునిగేదేంటి? అయినా ఇక్కడ ఆయన లోపలుండి అసిస్టెంట్ని పంపిస్తాడా? వచ్చింది ఎవరు? ఒక అధికారిని నేను వచ్చాను, కనీసం బయటకు వచ్చి నా యొక్క వ్యాధిని కూడా చూడకుండా లోపల నుండే సమాచారం పంపిస్తాడా? అంత ఇదెందుకు అని, ఇక లేకపోతే ఇంకెవరు డాక్టర్ లేరా, ఇంక వైద్యులు లేరా అన్నట్లు తిరిగి వెళ్ళిపోతుంటే అక్కడ రాయబడి ఉంటుంది, రౌద్రుడై అని రాయబడి ఉంటుంది. అంటే ఎంత కోపం, నీకు వ్యాధి ఉన్నది, వ్యాధిని తగ్గించుకోవాలి నువ్వు, అవసరం నీది, దేవుని మీద నువ్వు కోపపడేది ఏంటి? ఏమండి, ఆ యొక్క మనిషికి ఉండేటువంటి కోపం బట్టి ఆ యొక్క వ్యాధులు అనేవి వస్తాయి. ఆ తర్వాత అతని యొక్క అసిస్టెంట్ చెప్పినప్పుడు అతడు మరలా వెనక్కి తిరిగి వచ్చి ఆ యొక్క నదిలో మునిగి స్వస్థత పొందాడు. దేవునికి స్తోత్రం. ఏమండి, వ్యాధులు ఉన్న వాళ్ళకి ఎంతో కోపం ఉండదు. జ్వరం వచ్చిన వాడికి మంచి బీపీ మీద ఉంటారు, తెలిసిన మీకు? నన్ను ఒక అయ్యగారు ఏమండి ఒకసారి ఇక్కడే చిన్నప్పుడు అనమాట, నేను ఆడుకుంటూ ఆడుకుంటూ ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళా, ఏదో అటు ఇటు దాక్కుంటూ ఉన్నా, పేటను ఒక్కటి తెరిచాడు అనమాట. ఏంది అని అంటే, మంచి జ్వరంలో ఉన్నాను, నువ్వు అప్పుడే పిల్లలు ఆటలు అటు ఇటు ఆడుకుంటా ఇటు వచ్చావు, నన్ను డిస్టర్బ్ చేసావు, నేను మంచి కోపంలో ఉన్నాను. నాకు అప్పుడు అర్థమైంది ఈ వాక్యం అయిన తర్వాత. ఏమండి, జ్వరంలో ఉన్న వాళ్ళకి ఏముంటుంది? మంచి కోపం, చికాకుగా ఉంటుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ అయ్యగారు ఇప్పుడు కూడా గుర్తు పెట్టుకొని, నేను అప్పుడు కొట్టాను కదా అని చెబుతూ ఉంటాడు. అవన్నీ కలిసినప్పుడు ఆ స్టోరీ గుర్తు చేస్తూ ఉంటాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనకి అస్వస్థత రావటానికి కారణం ఏంటంటే మనలో ఉన్నటువంటి క్రోధము.
మన క్రోధమే అసమాధానానికి గురి చేస్తూ ఉంటుంది. దేవునితో సమాధాన పడకుండా, మనుషులతో సమాధాన పడకుండా ఉండటానికి కారణము కోపం. కోపం ఉంటే ఒక మాట అంటాము, ఆ మాట ద్వారా ఆ మనిషికి మనం మనకి ఉన్నటువంటి సంబంధం అనేది కట్ అయిపోయింది. భౌతిక సంబంధమైనటువంటి సమాధానం కట్ అయిద్ది. దాని ద్వారా దేవునితో ఆత్మ సంబంధమైనటువంటి దేవునికి మనకున్న సమాధానం అనేటువంటి కనెక్షన్ కూడా కట్ అయిపోద్ది. కాబట్టి మొదటిగా మనిషినితో మనం సమాధాన పడినప్పుడు దేవునితో సమాధాన పడతాం, దేవుని ద్వారా మన కార్యాలు అనుభవించగలుగుతాం. గల రోమా పత్రిక ఐదవ అధ్యాయము పదకొండవ వచనం మనం చూసినప్పుడు,
అంతేకాదు,
అంతేకాదు
యేసుక్రీస్తు ద్వారా
మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనము దేవుని యందు అతిశయపడుచున్నాము, ఆయన ద్వారానే మనము ఇప్పుడు సమాధాన స్థితి పొంది ఉన్నాము. దేవునికి స్తోత్రం. చూడండి పదో వచనం, ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునిలో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడదుము. అంతేకాదు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనము దేవుని యందు అతిశయపడుచున్నాము, ఆయన ద్వారానే ఇప్పుడు మనం ఇప్పుడు సమాధాన స్థితి పొంది ఉన్నాం. దేవునికి స్తోత్రం. మనం దేవునితో మాట్లాడగలుగుతున్నాం, దేవుని ద్వారా మేలు అనుభవించగలుగుతున్నామంటే దేవునితో సమాధానాన్ని పొంది ఉన్నాం. దేవునితో సమాధానాన్ని పొంది ఉండకపోవటానికి కారణం ఏంటంటే యెషయా గ్రంథం యాభై తొమ్మిదో అధ్యాయం మొదటి వచనంలో ఉంది, రక్షింపనేరకున్నట్లు యెహోవా హస్తం కొరచ కాలేదు, విననేరక ఉండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చిన గనుక ఆయన ఆలకింపుకున్నాడు. మీ దోషాలే మీకును మీ దేవునికి అడ్డంగా వచ్చినాయి. మీ దోషాలే, దేవుని యొక్క లోపమైతే ఏమీ లేదు. దేవుని యొక్క హస్తము ఎప్పుడు రక్షించడానికి సిద్ధంగానే ఉన్నది. కానీ నీ యొక్క దోషాలు ఒక పర్వతంలాగా పెరిగిపోయినాయి. నాన్నగారు మారు మనసు పొందిన సమయంలో అప్పుడు నాన్నకంటే ముందుగా ప్రార్థన చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారట. వాళ్ళలో ఒక ఆయన వచ్చి, అయ్యగారు మీరు మూడు రోజుల్లోనే మారు మనసు పొందారయ్యా, మరి నా నాతో దేవుడు ఎందుకు మాట్లాడట్లేదు, నా గురించి ఒక రోజు అడగండి అంటే నాన్న అడిగారట. అడిగినప్పుడు ఆ రోజు ఒకరోజు దర్శనం వస్తుందట. ఆయన ఓ పర్వతాలు, ఆయన యొక్క పాపాలు ఓ పర్వతంలాగా పెరిగిపోయినాయి. ఒక పర్వతం అవతల దేవుడు ఉన్నాడట, ఆ పర్వతం అవతల ఈ యొక్క వ్యక్తి ఉన్నాడు. ఆ యొక్క వ్యక్తికి దేవునికి మధ్యలో పర్వతం అడ్డుగా ఉన్నది. అంతటి పాపాలు అడ్డుగా వచ్చినాయి కనుక ఆయన యొక్క ముఖాన్ని మరుగుపరిచినాయి. ఏమండి? ఆ తర్వాత ఇంకొకటి కనపడిందంట, పశువులను బాగా హింసిస్తూ ఉన్నాడట ఆ యొక్క వ్యక్తి. అయ్యా నువ్వు పశువులను బాగా హింసిస్తున్నావట అంటే, అయ్యా నిజమేనయ్యా, నా యొక్క పశువులను బాగా కొట్టాను, వాటిని చిత్రహింసలు పెట్టానంటే ఆ యొక్క పాపాన్ని కూడా ఒప్పుకోమంటే ఒప్పుకున్నాడట. దేవుని రక్షణ పొందుకున్నాడు. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క సమాధానాన్ని పొందుకోవాలంటే భౌతిక సంబంధమైన సమాధానం కావాలి, చుట్టుప్రక్కల ఉన్న వారితో సమాధాన పడాలి. ఆ తర్వాతనే దేవుని యొక్క సమాధానాన్ని మనము పొందుకుంటాం. ఆ యొక్క ఆత్మఫలం అనేటువంటి సమాధానం అనేటువంటి ఆత్మఫలాన్ని ఫలిస్తాం. ఫలించడం ద్వారా చుట్టుప్రక్కల ఉన్నవారు ఈ యొక్క వ్యక్తి దేవుని చేత రక్షింపబడ్డాడు. అంతకుముందు చాలా కోపంగా ఉండే వ్యక్తి, ఎప్పుడు చూసినా రౌద్రంగా ఉండేవాడు, చిన్న చిన్న విషయాలకే కోపపడేవాడు. ఇప్పుడు నేను ఎంత విసిగించినా కానీ ఏమనట్లేదు. కారణం ఏమిటంటే దేవుని యొక్క రక్షణను ఈ యొక్క వ్యక్తి పొందుకున్నాడు. దేవునికి స్తోత్రం. చూడండి, నూట నలభై ఏడు కీర్తనలో నీ సరిహద్దులలో నీ సరిహద్దుల్లో సమాధానం కలుగజేయువాడు ఆయన. దేవునికి స్తోత్రం. మన యొక్క సరిహద్దులలో సమాధానాన్ని కలిగజేసేటువంటి నూట ప నలభై ఏడు పద్నాలుగు, నీ సరిహద్దులలో సమాధానం కలుగజేయువాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. దేవుడు ఏం చేస్తారంటే నీ సరిహద్దుల్లో సమాధానాన్ని అనుగ్రహిస్తారు. భౌతిక సంబంధమైనటువంటి సమాధానాన్ని కూడా దేవుడు మనకి అనుగ్రహిస్తారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కొలస్సీయులకు రాసిన పత్రిక, సమయం లేదు, చాలా త్వర త్వరగా ముగిస్తున్నాను. మూడవ అధ్యాయం, కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదిహేనవ వచనం. ఇంకా పైన చూడండి అండి, పదమూడవ వచనం, పన్నెండు నుంచి. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులను వారికి తగిలినట్లు మీరు జాలిగల మనసును, దయాళుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకుని ఎడల ఒకరినొకడు సహించును, ఒకరినొకడు క్షమించుడి.
ప్రభువు మిమ్మల్ని క్షమించిన లాగున మీరును క్షమించుడి. వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకొనుడి. క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములో ఏలుచుండనీయుడు. దేవునికి స్తోత్రం. ఇవన్నీ భౌతికంగా పైన ఉన్న దయాళుత్వము, వినయము, ఇవన్నీ ఏంటంటే మనుషులు మనం ప్రాక్టీస్ చేసి ఏమండి అలవరుచుకొని మనకు మనం చేయవలసినవి. సమాధానము అనేది ఏంటంటే దేవుడు అనుగ్రహించే. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు వారు తండ్రి అయిన దేవునితో మనకి అనుగ్రహించినటువంటి సమాధానాన్ని మనము ఏలుచుండనీయాలి. దేవుడిని మనలో పరిపాలన చేస్తూ ఉండనీయాలి. మిగతా ఏంటంటే మనం ప్రాక్టీస్ చేసేవి. ఇదేమో దేవుడు మనకి డైరెక్ట్ దేవుడు మనకు అనుగ్రహించేదాన్ని మనము దేవుని యొక్క ఏమండి అధికారానికి మనకు ఒప్పుకోవాలి. సామెతలు మూడో అధ్యాయంలో ఉంటుంది, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి నువ్వు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవల్ని సరళం చేస్తాడు. నీ జీవితంలో నీకు కావలసినటువంటి అవసరతలు తీర్చబడాలంటే దేవునితో నీకు సమాధానంగా ఉండాలి. భౌతిక సంబంధమైనటువంటి సమాధానాన్ని కలిగి ఉండాలి. ఏమండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ విధంగా దేవునితో మనం సమాధానం కలిగి ఉన్నప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదాలు మనము పొందుకుంటాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో కూడా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగు ఏడు, అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉంటుంది. ఎప్పుడు అంటే మనం నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నప్పుడు, ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నప్పుడు, మేలైనా కీడైనా ఏది జరిగినా దేవా ఇది నువ్వు జరిగించినది ప్రభువా, మేలు జరిగినా నీకు స్తోత్రం, కీడు జరిగించిన ప్రభువా నీ ప్రణాళిక నా పట్ల నెరవేరుస్తున్నారు అని దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు దేవుడు మనకి నిత్యం కాంటాక్ట్లో ఉంటాడు, నిత్యం కనెక్షన్లో ఉంటాడు, సమాధానాన్ని కలిగి ఉంటాం. ఆ తర్వాత ఏదైనా అవసరత వచ్చినా దేవుడు మనకి తీరుస్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చాలా సప్పబడిపోయారు. దేవునికి స్తోత్రం. మనకు కావాల్సింది ఏంటి? సమాధానం. మొదట కావాల్సింది ఏంటండి? సమాధానం. దేవునితో దేవుడు మనతో మాట్లాడాలంటే అవసరమైనది సమాధానాన్ని కలిగి ఉండాలి. ఎవరైనా అసమాధానంతో ఉంటే ఈరోజు నుంచి అయినా సమాధానపడి దేవుని యొక్క సమాధానాన్ని మనము పొందుకోవాలి. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రికలో దేవుడు అంటారు, పౌలు గారు అంటారు, ఆరో అధ్యాయము పదహారో వచనం, పదిహేను, ఆరు పదిహేను, ఎఫెసీ ఆరు. పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసును జోడు తొడుగుకొని నిలవబడి. పాదములకు సమాధాన సువార్త వలనైనా సిద్ధ మనస్సును జోడు. సమాధాన సువార్త అంటే దేవునితో మనము కలిగి ఉండేటువంటి సంబంధము, దేవునితో మనకు ఉన్న అనుబంధాన్ని కలిగి ఉండి ఆ యొక్క సిద్ధ మనసు అయినటువంటి జోడును మనము కలిగి ఉండి సాతానుతో యుద్ధం చేయాలి. మొదటిగా దేవునితో సమాధానాన్ని కలిగి ఉండి నిలవబడాలి. నిలవబడాలంటే ఎక్కడ నిలవబడాలి? ఏ విధంగా నిలవబడాలి? సాతానుతో యుద్ధం చేయాలంటే బేసికల్గా సమాధానాన్ని కలిగి ఉండండి. సాతానుతో మీరు యుద్ధం చేయాలంటే మొదటిగా మీరు సమాధానాన్ని కలిగి ఉండండి, దేవునితో కనెక్షన్లో ఉండండి, దేవుని యొక్క సహాయాన్ని మీరు పొందుకొని అప్పుడు సాతానుతో మీరు యుద్ధం చేయండి. దేవునికి స్తోత్రం. ఏమండి, మొదటిగా నిలవబడాలి. నిలబడిన తర్వాత ఏదైనా చేయగలుగుతాం. కూర్చొని ఏదైనా యుద్ధం చేస్తారా? ఏమండి, ఏ యుద్ధమైనా ఎట్లా చేస్తారు? నిలబడి. నిలబడాలంటే మొదటిగా ఏ విధంగా బేస్ ఏ విధంగా ఉండాలి? సమాధాన సువార్తను మనం బేస్ చేసుకోవాలి. సమాధాన సువార్త వలనైనటువంటి సిద్ధ మనసుని జోడును తొడుక్కొని నిలవబడండి. ఆ విధంగా దేవుని యొక్క కార్యాలను మనము అనుభవించగలుగుతాం. ఈ విధంగా దేవుని యొక్క ఆత్మఫలం అనేటువంటి సమాధానాన్ని మనము పొందుకుంటాం. దేవునికి స్తోత్రం. ఆత్మఫలం అనే సమాధానాన్ని పొందుకొని మన ద్వారా అనేకులు దేవుని యొక్క రక్షణను పొందుకున్నట్లు మనము దేవుని యొక్క రక్షణలో కొనసాగుదాం. దేవుడిచ్చిన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడ ప్రభువా, నీకు స్తోత్రాలు, స్తుతులు తండ్రి. మీ యొక్క సమాధానాన్ని కలిగి ఉండమని మాతో మాట్లాడారు ప్రభువా, నీకు స్తోత్రాలు నాయనా. నీకే స్తుతులు ప్రభువా. సహాయము చేయండి. మా జీవితంలో సమాధానం కలిగి జీవించలేదు ప్రభువా నాయన. అనేక సమయాల్లో ప్రభువా నాయన సమాధానము కలిగి జీవించకుండా, మీతో సమాధానము లేకుండా ప్రభువా నాయన ప్రభువా మీ నుండి మేలు ఆశీర్వాదాలు పొందుకోవాలని నాయన ప్రయత్నించాం ప్రభువా. మమ్మల్ని క్షమించండి, సహాయము చేయండి. భౌతిక సంబంధంగా అయినటువంటి సమాధానము లేకుండా నాయన ఆత్మ సంబంధంగా మీ నుండి మేలు ఆశీర్వాదాలు పొందుకోవాలని ప్రభువా ప్రార్థనకు వస్తూనే ప్రభువా అసమాధానంతో ఉంటూ నాయన ప్రార్థనకు వస్తూనే మా జీవితాలు మార్చుకోకుండా ప్రభువా ఇన్నాళ్ళు ప్రభువా మీ నుండి మేలు ఆశీర్వాదాలు పొందుకోవాలనుకున్నాము తండ్రి. మేలు జరగకపోతే దేవుడు నాకు మేలు చేయలేదని మిమ్మల్ని నిందించామయ్యా. మమ్మల్ని మన్నించండి, సహాయం చేయండి, మమ్మల్ని మన్నించండి ప్రభువా, సహాయమును అనుగ్రహించండి ప్రభువా. ఈ రోజు నుంచి సమాధానాన్ని కలిగి ఉండి ప్రభువా నాయన మీతో కూడా సమాధానాన్ని కలిగి ఉండి మీరు ఇచ్చేటువంటి ఆశీర్వాదాలను మేము పొందుకోవడానికి సహాయం చేయండి. మీ యొక్క ఆత్మఫలాన్ని ప్రతి ఒక్క బిడ్డ అనుభవించినట్లు సహాయం చేయండి తండ్రి. నాయనా నీకే స్తోత్రాలు. సహాయము చేయండి ప్రభువా. ప్రతి ఒక్కరూ ప్రభువా సమాధాన సువార్త వలన సిద్ధ మనసుని జోడు తొడుక్కొని సాతానుతో యుద్ధం చేయటానికి ప్రభువా సిద్ధంగా ఉండటానికి సహాయము చేయండి. నీ కృపతో బలపరచండి. విత్తబడిన వాక్యము నీ బిడ్డల హృదయాల్లో నూరంతలుగా ఫలింపగినట్లు సహాయము చేయమని మా ప్రియుడును రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.